నమస్కారం. karthika puranam ఇరవై ఐదో రోజు పారాయణలోకి వచ్చాం. అంబరీషోపాఖ్యానం ద్వాదశి వ్రత కథను గురించి చెప్తున్నాము. అయితే దూర్వాస మహామునిని వెంటాడింది సుదర్శన చక్రం. ఆ ప్రాణభయంతో దూర్వాసుడు దేవతలందరినీ చూసి వాళ్ళెవరి వల్ల కాదని మహావిష్ణువు దగ్గరికి వెళ్తే ఆయన, నువ్వు పెట్టిన శాపాన్ని పది జన్మలు నేనే స్వీకరిస్తాను, భక్తుల కోసం నేను ఇలాంటిది చేస్తానని చెప్పి నిన్ను రక్షించగలిగిన వాడు కేవలం అంబరీషుడే తప్ప మరొకడు కాడని, చక్రాన్ని నేను కూడా ఉపసంహరించలేను, ఎందుకంటే భక్తుల సంరక్షణార్థము ఆజ్ఞాపించాను ఇదివరకు ఎప్పుడో. ఈ ఆజ్ఞ ప్రకారము నా భక్తుడి మీదకి వస్తున్న కష్టాన్ని తీర్చడం కోసం సుదర్శనుడు తనంతట తను ప్రేరేపింపబడి వచ్చాడు కాబట్టి నేను సంధించిన అస్త్రం కాదు నేను వెనక్కి తీసుకోవడానికి. అంబరీషుడు వల్లే ఈయనకి సుదర్శనానికి ఈ ఉత్సాహం వచ్చింది, ఈ పని చేయాలనుకున్నాడు. కాబట్టి నువ్వు అంబరీషుడినే ప్రార్థించు, అతనే నిన్ను ఇందు నుంచి రక్షించగలడు అని సెలవిచ్చిన తర్వాత ఏం చేశాడు ఈయన, దూర్వాసుడు బయలుదేరాడు. దీనికి చెప్తున్నారు చూడండి, భగవంతుడు భక్తవత్సుడు, భక్త పరాధీనుడు, కేవలము భక్తుల కోసం మాత్రమే ప్రవర్తిస్తాడట. ఆయన దారిన ఆయన నిశ్శబ్దంగా ఉంటాడు. మన కోరిక, మన మనం ఎంత ఆత్మతోటి కోరుతామో దాన్ని బట్టే ఆయన స్పందిస్తాడు. కనుక సర్వాంతర్యామి అయిన భగవంతుని పట్ల కృతజ్ఞులమై ప్రవర్తించాలని, భగవంతునికి అతని భక్తులకు భేదం ఉండదని తెలుసుకోవాలని, భక్తులకు అపకారం చేస్తే భగవంతుడు తప్పక శిక్షిస్తాడని తెలుసుకుని జాగ్రత్తగా మసలుకోవాలని ఈ అధ్యాయం సూచిస్తోంది. ఇంకా తన కోపమే తన శత్రువు అన్నట్లుగా అంబరీషుని మీద కోపం కోపగించుకున్నందుకు సుదర్శనుని కోపాగ్నికి గురి అయిన దూర్వాసుని వల్ల ఏం తెలుసుకోవాలంటే కోపం పనికిరాదు. ఉత్పాతంగా వచ్చే కోపాన్ని కంట్రోల్ చేసుకోవాలంటే బోలెడన్ని మార్గాలు ఉన్నాయి. అందులో ప్రధానమైన మార్గం సెల్ఫ్ కంట్రోల్, మనల్ని మనం మొదట ఆపుకోవటం. ఇంత కోపం రావడానికి నాకేం హక్కు ఉంది అని ఆలోచించాలి. దూర్వాసుడు కనుక ఆలోచన చేస్తుంటే అసలు ఈ కథ వినేవాళ్ళమే కాదు మనం. ఎంతటి మహర్షి అయినా కోప సుదుర్జయ శత్రు అంటే శత్రు జయించలేని శత్రువు కోపం. ఇక అది మన కనుక ఉన్నదా ఇంకా దాన్ని వదిలించుకోలేము, మనం పోగొట్టుకోవాలంతే. కాబట్టి ఆ ఈ బయట శత్రువులు ఎదుర్కోగలడు కానీ తన లోపల ఉండేటువంటి జయింపశక్యం కాని కోపాన్ని జయించగలిగే శక్తి సామర్థ్యాల్ని కేవలము భగవంతుని అనుగ్రహం వల్లనే సాధించాలి. మన మనసు మీద అదుపు భగవంతుడి అనుగ్రహం వల్ల కలుగుతుంది. అందుకని భగవత్ ప్రార్థన వల్ల మనం ఈ కామక్రోధ లోభమోహ మదమాత్సర్యాలుగా చెప్పబడేటువంటి అంతఃశత్రువుల్ని, అరిషడ్వర్గాన్ని జయించగలుగుతాం. కామాన్ని జయించినా కోపాన్ని జయించలేని వాళ్ళు చాలామంది ఉంటారు. అందులో ఎన్ని కామాన్ని జయించినటువంటి దూర్వాస మహాముని కోపాన్ని జయించలేకపోయాడు. క్రోధం చాలా కష్టాలు తెస్తుంది. సరే, అప్పుడు ఏం చేశాడు? అక్కడి నుంచి శ్రీహరి చెప్పాడు, నా తొందరపాటుకి క్షమించమని నన్ను ప్రార్థించి సుదర్శనుని ఉపసంహరించే ఉపాయం ఏదో అంబరీషుడి ద్వారానే నువ్వు తెలుసుకోవాలి, ఇక్కడి నుంచి వెళ్ళిపోమన్నాడు. అనేసరికి అఘటన ఘటనా సమర్థుడైన శ్రీహరి ఆదేశం ప్రకారము సుదర్శనం వెంట తరుముకుంటూ వస్తుంది దూర్వాసుడిని. అక్కడి నుంచి వైకుంఠంలో నుంచి బయటకు వస్తే అతని వెనకాల పరిగెత్తుకొచ్చేస్తోంది చక్రం. దూర్వాసుడు శ్రీహరి ఆజ్ఞ ప్రకారం అంబరీషుడి దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. అది చూసి అంబరీషుడు తన వలననే మహర్షికి ప్రాణాపాయం కలుగుతోందని చాలా విచారించాడు. ఇంత పని చేశాను, నా వల్లే ఇది జరిగిందని ఎంతో దుఃఖపడుతున్నాడట. బ్రాహ్మణులకు ఆపద కలిగించడం శ్రేయస్కరం కాదని, ధర్మం కాదని, విప్రుని హింసించేవాడు విప్రుని హింసింపచేసేవాడు బ్రాహ్మణ హంతకులేని ధర్మశాస్త్రాలు చెప్తున్నాయి. నన్ను రక్షించటానికి సుదర్శనుడు ఇట్లా ఈయన వెంటపడ్డాడు, నా వల్లే ఇలా బ్రాహ్మణ హత్య జరగబోతోందని చాలా దుఃఖపడ్డాడు. ధర్మగ్లాని జరుగుతోందని ఎంత బాధపడ్డాడట ఆయన. దూర్వాస మహాముని నా కారణంగానే ప్రాణభయంతో అల్లాడిపోతున్నాడు, తిండి తిప్పలు లేక అలమటించిపోతున్నాడు, కర్తవ్యం తెలియక కలవరిపోడు పడిపోతున్నటువంటి పరమనిష్టాగరిష్ఠుడు, యోగ సంపన్నుడు, నైష్టికుడు అయిన బ్రాహ్మణ శ్రేష్ఠునికి నా మూలంగా కష్టం కలిగిందని బాధపడుతూ అంబరీషుని హరిని ధ్యానిస్తూ కలవరపడుతున్నాడు. ఆ సమయానికి దూర్వాసుడు అంబరీషుడి దగ్గరకు వచ్చి, శరణు శరణు అంబరీష, నువ్వు మాత్రమే నన్ను ఈ సుదర్శన చక్రం బారి నుంచి రక్షించగలిగిన సమర్థుడివి అని ప్రార్థించాడు. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం అని మనం జయవాక్యం ప్రతిరోజు చదువుకోవాలి. ప్రతి వాళ్ళు కూడా గోవుకి బ్రాహ్మణుడికి శుభం జరగాలి, వాళ్ళిద్దరూ బాగుంటే ప్రపంచం అంటది. లోకా సమస్త సుఖినో భవంతు. ఈ వాక్యాలు ఎప్పుడు చదువుకోవాలంటారు. ప్రతిరోజు పూజాంతంలో మనం జయవాక్యాలు, శాంతి మంత్రాలు చదువుకుంటాం, అందులో ఈ వాక్యం ఉంటుంది. అయితే తనకు అపకారం చేసిన వాడికైనా అపకారం తలపెట్టకూడదన్న చిన్న సుమతి శతక పద్యాన్ని మనకి జ్ఞాపకం చేస్తున్నాడు. ఎప్పుడూ కూడా ఆవిడ మనకి చెడు చేసినా వాళ్ళకి మనం చెడు చేయకూడదు. గోవులు బ్రాహ్మణులు నిత్యం అందరి చేత రక్షింపబడాలి అనేది ఆలోచించుకుని ఈ దూర్వాసుడు బతిమలాడాడు కదా, నన్ను వదిలిపెట్టి, నాకున్న గౌరవభావంతో నువ్వు ద్వాదశ పారణకి రమ్మన్నావు, నీకు కాలాతిక్రమణ చేసి నీ వ్రతభంగం అయ్యే విధంగా నేను ప్రవర్తించాను, నిన్ను అనేక విధాలుగా నిందించి శపించాను, దానివల్లే నా ప్రాణాలకు ఉపద్రవం తెచ్చుకున్నాను. శ్రీహరి విడిచినటువంటి సుదర్శనం నన్ను తురుముకుంటూ నా వెనకాలే వస్తోంది, నన్ను తుదముట్టించందే ఆ సుదర్శనం శాంతించేలాగా లేదు, చేసేది లేక వైకుంఠానికి వెళ్ళి శ్రీహరిని ప్రార్థించాను. సుదర్శనాన్ని ఆపగలిగే సత్తువ ఉన్నవాడు కేవలము అంబరీషుడే కానీ నేను కాదని సాక్షాత్తు వైకుంఠవాసుడే సెలవిచ్చాడు. ఆయనే నన్ను నీ నన్ను నీ దగ్గరికి పంపించాడు, కనుక నన్ను రక్షించమని పరిపరి విధాలుగా అంబరీషుణ్ణి ప్రార్థించాడు. అప్పుడు వెంటనే అంబరీషుడు సుదర్శన చక్రానికి నమస్కరించి, తెలుసో తెలియకో కోపావేశంతో దూర్వాస మహర్షి తొందరపడ్డాడు, భక్తవరుడై వరదుడైనటువంటి శ్రీహరి అది చూసి సహించలేక నిన్ను పంపించాడు. పూజనీయుడైన దూర్వాసుడు పశ్చాత్తాపంతో కూడిన మనసు కలవాడే మిక్కిలి పరితపిస్తున్నాడు. అందువలన ఈ మహర్షిని మన్నించు. ఒకవేళ కర్తవ్యముని పాలించటమే నీ లక్ష్యమైతే అతని బదులుగా, అంటే సంధింపబడ్డాను, కర్తవ్య చేయవలసిందే, ఎవరో ఒకరిని సంహరించాలంటే దూర్వాస మహాముని బదులు నన్ను సంహరించు. పద్నాలుగు నా లోకాలు ఏకమై ఒకేసారి వచ్చినా నిన్నేమీ చేయలేరు, ఇంకెవరు నిన్ను ఆపగలిగే వాళ్ళు లేరు, నన్ను మన్నించు. శరణు వేడిన వాళ్ళని కాపాడటం ధర్మం. ముందు నా పట్ల ఏ విధంగా ప్రవర్తించినా ఇప్పుడు తెలివి తెచ్చుకున్నాడు, పశ్చాత్తాపాన్ని పొంది నన్ను రక్షించమని శరణు వేడుతున్నాడు. నువ్వు శ్రీమన్నారాయణుని ఆయుధానివి, నేనేమో ఆ శ్రీమన్నారాయణుని భక్తుణ్ణి. ఆ మహనీయుని సంరక్షించటం మనం చేయవలసిన పని. నీకు నీ స్వామి చెప్పిన ప్రకారం అతన్ని చంపటం అనేది చేయదగిన పనే అవుతుందేమో, కానీ నా ద్వారా శరణు పొందాలి అన్నది శ్రీహరి యొక్క ఆలోచన. కనుక శ్రీహరి మనసులోని ఆలోచన ప్రకారం అతని ప్రాణభిక్ష పెట్టు అని అంబరీషుడు అనేక విధాలుగా ప్రార్థించాడు సుదర్శనుని. కానీ సుదర్శనుని మనసు శాంతించలేదు. దూర్వాసుని వదిలిపెట్టడానికి ఇష్టపడినట్టు అనిపించలేదు. విచిత్రం చూడండి, ఎవరిని రక్షించటానికి సంధింపబడిందో, అంటే భక్తుణ్ణి రక్షించడానికి సంధింపబడిన సుదర్శనము ఆ భక్తుని మాటకి కూడా లొంగట్లేదు. ఎంత బతిమలాడినా ఆగటం లేదట. చక్రం అలా తిరుగుతూనే ఉంది, నిప్పురవ్వలు వస్తున్నాయి అందులో ఇంచి. ఇప్పుడు ఇలాంటి సందర్భం మనం ఇంకా ఏ కథల్లోనూ చూడండి, ప్రత్యేకంగా ఈ అంబరీషుని వ్రత కథలోనే కనపడుతుంది. భగవంతుని చేత ఆయన స్వయంగా ఇవాళ వదిలిపెట్టింది కాదు, ఈరోజు సంధించింది, దాని బలం పోగొట్టుకోదు, దాని శక్తిని వదిలిపెట్టదు. ఏనాడో చెప్పబడింది, ఆజ్ఞాపించబడినటువంటి సు సుదర్శన ఆయుధము, అంటే భగవంతుని యొక్క ఐదు ఆయుధాల్లో ప్రధానమైన ఆయుధం ఇట్లా భక్తుడిని రక్షించడానికి రావటం. ఆ తర్వాత అతను అడిగినా కూడా చక్రం ఏ రకంగానూ లొంగలేదట. సుదర్శనుడు అలా తిరుగుతూనే ఉన్నాడట. దాంతో అంబరీషుడు ఏం చేశాడంటే, సరే నువ్వు యుద్ధానికే కదా వచ్చావు, నేనే ధనుర్బాణాలు పట్టుకుంటానని వెంటనే లేచి ధనుర్బాణాలు తీసుకుని సుదర్శనునికి ఎదురునిచ్చాడు. నా ప్రార్థన నిన్ను అంగీకరించకపోతే నీతో యుద్ధం చేసైనా సరే దూర్వాసుని రక్షిస్తాను. బ్రాహ్మణన్ బ్రాహ్మణ్ణి చంపడం తప్ప తప్పదంటావా? నాతో యుద్ధానికి సిద్ధంగా ఉండు. నువ్వు శత్రువులకి లొంగని ఆయుధ ఆయుధాన్ని నువ్వు శత్రువుకి ఎప్పుడో ఒకప్పుడు లొంగవలసిందే. ముందు నన్ను చంపి తర్వాత దూర్వాసుని చంపుదువు గాని, అంతేగాని నేను బతికి ఉండగా దూర్వాస మహర్షిని నువ్వేం చేయలేవు, నేను నీతో యుద్ధం చేసి తీర్తానని చెప్పేసి ఈయన యుద్ధానికే సిద్ధపడ్డాడట. దీంతో ఈరోజు పారాయణ పూర్తయింది. రేపటి పారాయణలో మనం తెలుసుకుందాం ఏం జరగబోతోందో. అంతవరకు సెలవు. నమస్కారం.